నమస్తే, welcome to నవ్య. ముందుగా Vanitha TV ప్రేక్షకులకు శ్రావణ మాసం శుభాకాంక్షలు. మగువలకు ఆధ్యాత్మికంగా సామాజికంగా ఎంతో ఎంతో ప్రత్యేకం మన శ్రావణ మాసం. ఎందుకంటే పేరంటాలు ఉంటాయి, అదేవిధంగా శ్రావణ శుక్రవారాలు, శ్రావణ మంగళవారాలు, కృష్ణాష్టమి, శ్రావణ మాసం మొత్తం కూడా పండగలే. ప్రతిరోజు పండగే ఉంటుంది. అంతేకాదు మూడం వెళ్ళిపోతోంది, మనకి శుభముహూర్తాలు శుభకార్యాలు ఎన్నుంటాయి. వీటన్నిటికీ అందంగా తయారవ్వాలా, వీటన్నిటికీ అందంగా తయారవ్వాలి, అందమైన జ్యువెలరీ పెట్టుకోవాలి. మరి ప్రత్యేకమైన అకేషన్స్కి, అంటే ప్రతి ఒకేషన్ కూడా ఆడవాళ్ళకి ప్రత్యేకమే కదా. మరి ప్రతి ఒకేషన్కి అందమైన జ్యువెలరీ కావాలంటే అందమైన జ్యువెలరీ స్టోర్ని విజిట్ చేయాలి. మరి అంతటి అందమైన జ్యువెలరీని నేను మీకు చూపిస్తున్నాను. ఈరోజు నేను road number 10 Banjara Hills Shri Kalasha fine జ్యువెల్స్కి వచ్చేసాను. అందమైన జ్యువెలరీ చూపించడానికి మనతో పాటు kalasha fine jewels MD Vani గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్తే వాణి గారు.
నమస్తే అండి, welcome to Kalasha Fine Jewels.
ముందుగా మీకు శ్రావణ మాసం శుభాకాంక్షలు.
Thank you అండి, మీకు కూడా శ్రావణ మాసం శుభాకాంక్షలు. అలాగే Vanitha TV ప్రేక్షకులకి అందరికీ కూడా శ్రావణ మాసం అండ్ బ్రైడల్ సీజన్ శుభాకాంక్షలు.
శ్రావణ మాసం సందర్భంగా మాకు ఎటువంటి జ్యువెలరీ చూపించబోతున్నారు మా ప్రేక్షకులందరికీ కూడా?
యా, శ్రావణ మాసం అనగానే పూజ అండి. కంప్లీట్గా లక్ష్మీదేవికి మనము పూజ చేయడమే మాసం అంతా కూడా అదే విశేషము.
రైట్,
సో పూజ చేసుకోవడానికి ముందు మనకు విగ్రహం కావాలి కదా.
అవును,
సో అందుకు గోల్డ్లో మనం విగ్రహం చూపిస్తున్నాను. సో ఇందులో గోల్డ్లో మనకు డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో ఉన్నాయి. అండ్ శ్రావణ మాసంలో మనం అమ్మవారికి పెట్టుకోవడానికి కాయిన్స్ కూడా రెడీగా ఉన్నాయి.
ఓకే,
సో ఇలా మనము ముందు విగ్రహం అయితే ఉంటే విగ్రహంతో మనము పెట్టుకొని పూజ ఆర్టికల్స్ అన్నీ పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. ఈచ్ అండ్ ఎవ్రీ డీటెయిల్ కూడా ఇందులో నీట్గా క్లియర్గా చెక్కబడి ఉంటాయి. సో మనం చూసినట్టయితే తామర పువ్వులు అమ్మవారు కూర్చున్నట్టు, పూర్ణకుంభం పట్టుకొని ధనం మన ఇంట్లోకి కురిపిస్తున్నట్టు, అన్ని అభయహస్తంతో అన్నీ కూడా అమ్మవారిలో ఉంటాయి అన్నమాట. సో ఇలాంటి లక్ష్మీదేవి విగ్రహాన్ని మనము కూర్చున్న లక్ష్మీదేవి విగ్రహాన్ని ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకుంటే అమ్మవారు మన ఇంట్లో స్థిరలక్ష్మిలాగా ఎప్పుడూ నివాసం ఉంటారు అని చెప్తారు.
బ్యూటిఫుల్.
గోల్డ్, సిల్వర్ ఇవన్నీ ఉన్నాయి. సో దాంట్లో ఇది సిల్వర్లో కంప్లీట్గా సాలిడ్ విగ్రహం అండి ఇది. సో ఎందుకంటే చాలామంది విగ్రహం సాలిడ్ ఉండాలి అని అంటూ ఉంటారు. ఈ సిల్వర్ ఐడల్ మీరు చూపిస్తున్నాను. డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో ఉన్నాయండి విగ్రహాలు కూడా. And at the same time మనకు పూజ ఆర్టికల్స్ ఇలాంటి డిఫరెంట్ కైండ్ ఆఫ్ బాస్కెట్స్ వచ్చాయి, ల్యాంప్స్ వచ్చాయి. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ మనం పూజకి ఏవైతే వాడతామో అవన్నీ కూడా మన దగ్గర రెడీగా ఉన్నాయండి. కంపల్సరీ లక్ష్మీదేవిని పెట్టినప్పుడు ఎలిఫెంట్స్ ఉండాలి అనుకుంటాం.
అవును,
సో అలా మనము ఈ ల్యాంప్స్లోనే దియాలోనే ఎలిఫెంట్ కూడా వచ్చింది. సో that మనము అడిషనల్గా ఇంకా మళ్ళీ ఎలిఫెంట్స్ పెట్టుకోవాల్సిన పని లేకుండా పూజ చేసేటప్పుడు దాంట్లోనే ఇంక్లూడ్ అయ్యి ఉన్నాయన్నమాట.
నైస్.
సో ఇలాంటి డిఫరెంట్ కాన్సెప్ట్స్ అన్నీ మన దగ్గర రెడీగా ఉన్నాయండి.
సో నెక్స్ట్ కృష్ణాష్టమి వస్తోంది. అమ్మవారితో పాటు శ్రావణ మాసంలో కృష్ణాష్టమి కూడా రాబోతోంది. సో ఎలాంటి ఐటమ్స్ ఉన్నాయో వాణి గారిని అడిగి తెలుసుకుందాం. మేడం, ఎటువంటి ఐటమ్స్ ఉన్నాయి?
కొంతమంది నిల్చొని వేణువు పట్టుకున్న కృష్ణుడిని పూజ చేస్తారు, కొంతమంది లడ్డు గోపాల్ని చేస్తారు. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మన కల్చర్స్ ఉన్నాయి మన ఇండియాలో. సో ఇలా డిఫరెంట్గా ఉన్నప్పుడు ప్రతి ఒక్కళ్ళు చేసేది ఏంటి అంటే ఇంట్లో ఖచ్చితంగా ఉయ్యాల పెట్టి జూలా ఊపుతారు కృష్ణుడికి. డిఫరెంట్గా జూలా కావాలి అనుకుంటే మన దగ్గర డిఫరెంట్ సైజెస్లో డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయండి. సో ఇలా మీరు చూసినట్టయితే దీనికి మొత్తము జూలేలాల్కి కంప్లీట్గా జూలాతో పాటు మనకు ఉందండి ఇలా. సో ఎవ్రీథింగ్ చాలా యూనిక్గా డిఫరెంట్గా ఉన్నాయి. సో దీంట్లో కూడా ఐడల్ మనం తీసి మనము ఎలా కావాలంటే అలా డెకరేట్ చేసుకోవచ్చు కృష్ణుడికి. నార్త్ ఇండియన్స్ అంతా శ్రావణ మాసంలో శివుడికి కూడా పూజ చేస్తారు. సో అది ఇప్పుడు మన దగ్గర కూడా చాలా ఎక్కువ కల్చర్ స్టార్ట్ అయింది. అండ్ వారణాసిలో వెళ్ళి శ్రావణ మాసంలో అదే పనిగా వెళ్ళి పూజ చేసి వస్తారు. సో అలా చాలామంది మనకు శ్రావణ మాసంలో శివుడికి కూడా పూజ చేయడానికి అడుగుతూ ఉంటారనమాట. సో ఇలా చిన్నగా క్యూట్గా ఇంట్లో పెట్టుకొని శివుడికి అభిషేకం చేయడానికి మన దగ్గర క్యూట్ ధారాపాత్రలు కూడా ఉన్నాయండి. సో దీనికే కంప్లీట్ త్రిశూలం, ఢమరు అన్నీ ఉంటాయి. చిన్న ధారాపాత్ర ఉంటుంది అండ్ శివలింగం కూడా ఉంటుంది. అట్ the same time శివలింగంకి మనం అభిషేకం చేసినప్పుడు వాటర్ ఫ్లో వెళ్ళటానికి గోముఖం కూడా రెడీగా ఉందండి దీనికి. So this is like completely traditional. మన ట్రెడిషనల్ కల్చర్లో ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం ఏది కూడా మిస్ అవ్వకుండా ఈచ్ అండ్ ఎవ్రీ డీటెయిల్ మనము పూజలో ఎలా అయితే కావాలో అవన్నీ కూడా అందులో ఇంక్లూడ్ చేసి ఎటువంటి ఇబ్బంది లేకుండా పూజ చేసేటప్పుడు అన్నింటికి కన్వీనియంట్గా ఉండేలాగా మేము డిజైన్ చేస్తాము.
వాణి గారు, ఇప్పుడే సిల్వర్ ఐటమ్స్ చూసేసాం, నెక్స్ట్ ఏం చూడబోతున్నాం?
సో ఇప్పుడు నెక్స్ట్ మనం గోల్డ్లో చూస్తున్నామండి. తెలంగాణ స్పెషల్ జ్యువెలరీ అంటేనే ట్రెడిషనల్ గుట్టపూసలు అంటారండి.
గుట్టపూస.
సో అది గుట్టపూసలు మీకు చూపిస్తున్నాను ఈరోజు. గోల్డ్లో గుట్టపూసలు విత్ రూబీ అండ్ ఎమరాల్డ్. గుట్టపూసలు అనగానే మనకి పర్ల్స్ ఎక్కువ ఉంటాయి. So pearls with heavy pearls and ruby emeralds అండి. సో ఈ యూనిక్ డిజైన్తో పాటు మనము పర్ల్స్ అన్నీ కూడా కంప్లీట్గా ఈ బంచ్ ఆఫ్ పర్ల్స్ మొత్తం అన్నీ ఇచ్చాము. This is like 22 KT jewellery అండి. ఇందులో మనకి రూబీ, ఎమరాల్డ్ అండ్ పోల్కి అన్నీ ఉన్నాయి. సో ఈ పెండెంట్ చూసినట్టయితే మనకు యూనిక్గా విత్ హంసలు వచ్చి ట్రెడిషనల్గా పూజలకు మనం వేసుకోవటానికి చాలా యూనిక్గా ఉంటుంది అండ్ ఆప్ట్గా కూడా ఉంటుంది మనం పూజలకు వేసుకున్నప్పుడు. సో ఇలాంటి కైండ్ ఆఫ్ జ్యువెలరీ గుట్టపూసల్లో కూడా మన దగ్గర చాలా ఉన్నాయి. And at the same time jadau jewellery అండి. సో ఈ స్టైల్ ఆఫ్ జ్యువెలరీ అన్ని జడావులో మనకు 18 KTలో ఉంటాయి. So it has all emeralds and flat diamonds అండి ఇందులో. అండ్ దీంట్లో పర్ల్ కూడా ఇచ్చాము టు the finish.
లైన్ ఈ షేప్ మనం తెలియటానికి, పర్ల్ కూడా ఈవెన్లీ ఆ షేప్ క్లియర్గా తెలియటానికి మనం యూజ్ అవుతుంది. సో ఇలాంటి kind of different jewellery with beads and with different gem stones, మన దగ్గర యూజ్ చేసే జెమ్ స్టోన్స్ అన్ని సర్టిఫైడ్ జెమ్ స్టోన్స్ ఉంటాయన్నమాట. ఈ పర్టికులర్ చోకర్ అయితే బ్రైడ్స్కి చాలా బాగుంటుంది. అండ్ దానికి పర్ఫెక్ట్ మ్యాచింగ్ మన దగ్గర చాంద్బాలి కూడా ఉన్నాయండి. So not only chandbalis, we have different options. Jhumkas ఉన్నాయి, ఇయర్ రింగ్స్ ఉన్నాయి, స్టడ్స్ ఉన్నాయి. ఆఫర్స్ అన్నింట్లో కూడా ఉన్నాయి మన దగ్గర. గోల్డ్, డైమండ్ అండ్ జడావ్ అన్నింట్లో కూడా మేకింగ్ ఛార్జెస్ మనము 100% మనము వేవ్ ఆఫ్ చేస్తున్నాము. సో దాంతోపాటు సిల్వర్ కూడా చూసాము. సిల్వర్లో కూడా సెలెక్టెడ్ ఐటమ్స్ మీద మనకు 100% మేకింగ్ తీసేస్తున్నాము. సో కైండ్ ఆఫ్ లైక్ మనము తీసుకోవటానికి, జ్యువెలరీ కొనటానికి మేకింగ్ ఛార్జెస్ అండ్ ఇప్పుడున్న ప్రైజెస్లో మేకింగ్ ఛార్జెస్ అందరికీ కూడా కొంచెము బర్డన్ అనిపిస్తుంది. సో అలాంటప్పుడు మనం ఫెస్టివల్ సీజన్లో అందరికీ కూడా, క్లయింట్స్కి అందరికీ కంఫర్టబుల్గా ఉండటానికి, వాళ్ళు కొనుక్కోవటానికి ఈజీగా ఉండటానికి మనము ఈసారి గోల్డ్, డైమండ్ మీద 100% మేకింగ్ తీసేస్తున్నామండి. సో అలా ఈసారి ఆఫర్ ఇదే కాకుండా మనము నెక్స్ట్ ఇయర్కి ప్లాన్ చేసుకోవటానికి, నెక్స్ట్ ఇయర్ శ్రావణ మాసంకి మళ్ళీ మనం ప్లాన్ చేసుకోవాలి జ్యువెలరీ అంటే మనము స్వర్ణ కలశం స్కీమ్లో కూడా మనము ఎన్రోల్ చేసుకోవచ్చండి. సో ఈ శ్రావణ మాసంలో మనము ఆల్రెడీ 6th నుంచి మనకు ఆఫర్ స్టార్ట్ అయ్యాయి. ఈ మంత్ ఆగస్ట్ 6th నుంచి మంత్ ఎండ్ 31 ఆగస్ట్ వరకు మనకి ఈ ఆఫర్స్ అన్ని వ్యాలిడ్ ఉంటాయి. సో స్వర్ణ కలశం స్కీమ్లో మనం ఎన్రోల్ చేసుకోవడానికి ఫస్ట్ మంత్ 25% ఆఫర్ మనకు మేము ఇస్తున్నామండి. సో ఈ మంత్ ఎన్రోల్ చేసుకుంటే 25% ఆఫర్ కూడా ఉంటుంది వాళ్ళకి ఫస్ట్ మంత్లో. So at the same time వాళ్ళు 11 మంత్స్ వాళ్ళు పే చేసుకుంటే, 10 మంత్స్ వాళ్ళు పే చేసుకుంటే 11th month మేము ఇస్తాము. 11 మంత్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత they can buy jewellery. So next year మళ్ళీ శ్రావణ మాసంకి ఇప్పటి నుంచి ప్లాన్ చేసుకోవచ్చు. సో ఇలా మన దగ్గర డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఆఫర్స్ ఉన్నాయండి. సో ఈ ఆఫర్స్లో తీసుకోవటానికి మనం 100% మేకింగ్ ఛార్జ్ అయితే ఎనీహౌ వేవ్ ఆఫ్ చేస్తున్నాము. And at the same time jadau జ్యువెలరీలో 100% మేకింగ్తో పాటు విఏ కూడా తీసేస్తున్నామండి. And we have a video calling app. So video call చేసుకొని, స్లాట్ బుక్ చేసుకొని, వీడియో కాల్ చేసుకొని వాళ్ళు షిప్పింగ్ కూడా చేసుకోవచ్చు. అక్కడికి హ్యాజిల్ ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది మనకు. సో డోర్ స్టెప్ దగ్గరికి డెలివర్ అయిపోతుంది ప్రోడక్ట్ కూడా. సో ఇది మనం శ్రావణ మాసంలో ఫెస్టివ్ సీజన్లో ఇండియాలో లేము, హైదరాబాద్లో లేము, బెంగళూరులో లేము, విజయవాడలో లేము అని టెన్షన్ అవసరం లేదు. సో ఎక్కడున్నా కూడా you can go ahead with our online apps. మన దగ్గర ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్స్ ఉన్నాయి. సో ఎక్కడ చూసినా కూడా కలశ ఫైన్ జ్యువెల్స్ది మీరు ఎక్కడ చూసినా, లేదు మీరు ఇండివిజువల్గా అపాయింట్మెంట్ బుక్ చేసుకొని వీడియో కాల్లో మీరు సెలెక్ట్ చేసుకొని ప్రోడక్ట్ షిప్ చేయమంటే కూడా మేము చేస్తాము. సో డోర్ స్టెప్కి వచ్చేస్తుంది కాబట్టి నథింగ్ టు వరీ. మీరు ఓన్లీ సెలెక్ట్ చేసుకోవడమే మీ వంతు, మేము మీకు హ్యాజిల్ ఫ్రీగా మీకు షిప్ చేస్తాము.
నెక్స్ట్ ఏం చూడబోతున్నాం? Next item.
Yeah, diamond అండి. సో యాజ్ I said, ఇందాక మనం గోల్డ్లో గుట్టపూసలు చూసాము, డైమండ్లో చూడలేదు. అండ్ జడావులో ఆల్రెడీ చౌకర్ చూసాము. సో అది చౌకర్ చూసాం కాబట్టి మనం ఇప్పుడు నేను ఇది ట్రెడిషనల్ సెట్, అంటే like for bride or festive season ఏదైనా కూడా. సో ట్రెడిషనల్గా చూపిస్తున్నాను మీకు. సో ప్రాపర్ చోకర్ అండి విత్ హారం. This is like completely 22 క్యారెట్లో ఉందండి. ఈ చోకర్ మీరు చూసినట్టయితే ప్రాపర్గా ఫుల్గా నెక్కి మొత్తం స్ప్రెడ్ అవుతుంది. సో ఇలాంటి చోకర్స్ పెట్టుకున్నప్పుడు that gives so much traditional look అనమాట. Because like మనం ఓపెన్ సెట్టింగ్లో తీసుకున్నప్పుడు కొంచెము పార్టీ లుక్ ఉంటుంది. బట్ ఇలాంటి స్టైల్ ఆఫ్ సెట్టింగ్లో మనం చేసినప్పుడు ఇవి చాలా బాగా ట్రెడిషనల్ లుక్కి చాలా బాగుంటాయి. అండ్ దానికి హారం కూడా ఇచ్చాను. Due to like this is like wedding season, మనం చౌకర్తో పాటు ఏది పేరప్ చేసుకుంటే బాగుంటుంది అని నేను మీకు ఒక బ్రైడల్ లుక్ చూపిస్తామని ఇది చూపిస్తున్నాను. సో ఇందులో కూడా మనము ఇది రోజ్ గోల్డ్లో ఉంది, ఇది ఎల్లో గోల్డ్లో ఉంది. సో that ఇలా మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకున్నా కూడా ప్రాబ్లం లేదు, బాగుంటుంది. It's not mandatory like ప్రాపర్గా మ్యాచింగ్ అన్ని సేమ్ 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 మ్యాచింగ్ చేసుకోవాలి అని. సో that ఇప్పుడు నేనైతే rose gold with yellow gold ఇచ్చాను. సో that ఇవి సింక్ అవుతాయి, ఈజీగా సింక్ అవుతాయి.
Mix and match is fine.
Yeah, any time mix and match is very fine for me. వీటికి మ్యాచింగ్ జుమ్కాస్ కూడా ఉన్నాయండి. దీనికి నేను స్టెప్ జుమ్కాస్ చూపిస్తున్నాను because like these are very trend these days. Earlier it used to be like పెద్ద జుమ్కాస్ బాగా ట్రెండ్ ఉండింది. ఇప్పుడు స్టెప్ కూడా అంటే లైక్ 2-3 స్టెప్స్ కూడా బాగా ట్రెండ్లో ఉన్నాయి. సో ఇలా కొంచెం డిఫరెంట్గా యూనిక్గా కావాలి అనుకుంటే ఈ సీజన్లో మేము కొత్తగా చేసింది ఈ స్టెప్ జుమ్కాస్ అండి. సో ఇక్కడ నేను ఏవైతే ఇక్కడ నేను మీకు మిక్స్ అండ్ మ్యాచ్ చేశానో ఇందులో మనము ఈ జుమ్కాస్ మనం చౌకర్కి కూడా మ్యాచ్ అవుతాయి and at the same time మనం హారంకి కూడా మ్యాచ్ అవుతాయి. సో ఇలా మనం తీసుకునేటప్పుడే చూస్ చేసుకునేటప్పుడే మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవడానికి and at the same time proper matching కూడా కుదురుతుంది అన్నప్పుడు అలాంటివి సెట్ చేసుకోవటము so nice because like multiple uses మనం యూస్ చేసుకోవచ్చు అలాంటివి. And even in this we have these changeables అనమాట. So we can change the colour.
Okay, customization.
మనము ఈ స్టోన్స్ చేంజ్ చేసేసి మనం we can take other colour. So అవి కూడా మన దగ్గర రెడీగా అవైలబుల్ ఉన్నాయండి, చేంజబుల్స్ కూడా రెడీగా ఉన్నాయి. సో ఇలాంటి వర్క్మెన్షిప్తో మనము యూస్ చేసే quality diamonds and all should be very fine కదండి. సో దానికోసమని మేము కంప్లీట్గా VVS with EF కలరే యూస్ చేస్తామండి. And each and every stone is certified. So అలా మనము హాల్మార్కే కాదు, సర్టిఫికేషనే కాదు, quality, cut, clarity and colour everything finest క్వాలిటీయే మనం యూజ్ చేస్తాము. గోల్డ్, డైమండ్ అండ్ జడావ్ అన్నింటికి కూడా 100% మేకింగ్ ఛార్జ్ వేవ్ ఆఫ్ చేస్తున్నామండి. And at the same time jadau జ్యువెలరీకి ఎక్స్క్లూజివ్గా 100% మేకింగ్ అండ్ వేస్టేజ్ రెండు తీసేస్తున్నాము. సిల్వర్ ఆర్టికల్స్కి కూడా మనం 100% సెలెక్టెడ్ ఐటమ్స్లో 100% మేకింగ్ ఛార్జ్ వేవ్ ఆఫ్ చేస్తున్నాము. సో ఇవన్నీ ఆఫర్స్ మనము all over the country, all over the world నుంచి కూడా మనం షాపింగ్ చేసుకోవచ్చు.
వాణిగారు, ఇప్పుడు డైమండ్ చూసేసాం. సో ఫుల్ గోల్డ్లో నెక్స్ట్ ఐటమ్ చూపిస్తారా ఒకటి ప్రేక్షకులకి?
యా, అవునండి. సో ఇది ప్రాపర్ గోల్డ్ అండి, 22 క్యారెట్ గోల్డ్లో ఫుల్ ట్రెడిషనల్ సెట్ అండి ఇది. మనం జ్యువెలరీలో యూజువల్గా లక్ష్మీదేవి, గణేష్, కృష్ణుడు, విష్ణుమూర్తి, మరి శివ పరివార్, రామ్ పరివార్ ఇలా తీసుకుంటూ ఉంటాము. బట్ ఈ సెట్ ఆఫ్ జ్యువెలరీలో ఏంటంటే రాధాకృష్ణ కాకుండా బృందావనంలో కృష్ణుడు గోపికలతో ఉన్నట్టుగా ఈ కాన్సెప్ట్ తీసుకున్నామండి. సో ఇది మీరు నోటీస్ చేస్తే ఇందులో కంప్లీట్గా బృందావనంలో కృష్ణుడు గోపికలతో ఉన్నట్టుగా మనం ఆ కాన్సెప్ట్ తీసుకున్నాము. అండ్ ఈ స్టైల్ వచ్చేసి మనకు పాతకాలం నుంచి జిలేబీ హారం అనేవాళ్ళు అనమాట, నానమ్మలు అమ్మమ్మలు వాళ్ళంతా.
రైట్,
సో అలా జిలేబీ హారంని ఇప్పుడు మేము తీసుకొని ఆ కాన్సెప్ట్ని, ట్రెడిషనల్ కాన్సెప్ట్ని మళ్ళీ మనము ఈ మ్యాంగోస్ ఇచ్చి దాంట్లో బృందావనం ఇచ్చి and corals, emeralds, pearls, each and everything like whatever looks good in jewellery అవి అన్నీ కూడా యూస్ చేసి ఇందులో చేసాము. So these kind of jewellery is like very unique. మనం రెగ్యులర్గా ఓ లక్ష్మీదేవిది పెట్టేసేసి అలా కాకుండా దీన్ని చాలా యూనిక్గా with so many different motifs తీసుకొని చేసామండి. ఇందులో పీకాక్ ఉంది, మ్యాంగో ఉంది, జిలేబీ ఉంది, అన్నీ ఉన్నాయన్నమాట. Like so many different designs అన్నిటినీ కలిపి క్యూరేట్ చేసి చేసామన్నమాట ఈ జ్యువెలరీని. సో ఈ స్టైల్ ఆఫ్ జ్యువెలరీ కూడా చాలా ట్రెండింగ్ ఉందండి ఇప్పుడు, లైక్ నకాస్ జ్యువెలరీ అంటారు. సో ఈ నకాస్ జ్యువెలరీ పెళ్ళిళ్ళకి వాటికి చాలా అంటే చాలా ట్రెడిషనల్గా with Kanjeevaram saris and all చాలా బాగుంటుంది. విత్ హాఫ్ శారీస్, లెహెంగాస్ వీటన్నింటితో కూడా చాలా బాగుంటుంది ఇలాంటి జ్యువెలరీ. సో మనము ఇవి పెళ్ళికే కాదు పూజకి చాలా బాగా ఉంటుంది. So for this festive season మనం ఇండివిజువల్గా ఇలాంటి చిన్న సెట్స్ వేసుకోవచ్చు, పెద్దవి వేసుకోవచ్చు. ఫెస్టివ్ సీజన్కి యూజ్ అవుతాయి ఇలాంటివి, అండ్ బ్రైడల్ సీజన్కి కూడా యూజ్ అవుతాయి. సో దీనికి మ్యాచింగ్ ఇక్కడ పైన నేను ఒక చిన్న హారం ఇచ్చానండి, so that it goes very well with this హారం. సో ఇందులో కూడా మనకు పీకాక్ ఉంది, అన్ని whatever elements in the హారం same kind of elements are there in this necklace, and at the same time both are different designs but they together look so nice. దానికి ఇలాంటి జుమ్కాస్ ఉన్నాయి. These are with Lakshmi అండి. సో that నేను ఇందాక చెప్పాను కదా మీకు, mix and match goes well. ఇందులో కృష్ణుడు ఉన్నాడు కదా, మనం లక్ష్మి తీసుకోకూడదు అని లేదు. సో that ఇలాంటివి మనం ఇండివిజువల్గా పూజలప్పుడు వేసుకోవడానికి చాలా బాగుంటాయి.
చాలా బాగుంటుంది.
మేడం, చాలా అందంగా ఉంది మీ necklace. What does it comprise of? అది ఏంటి అసలు ఒకసారి ప్రేక్షకులకు తెలియజేస్తారా?
So this is like a kind of jadau jewellery అండి విత్ రష్యన్ ఎమరాల్డ్స్. సో ప్రాపర్గా ఎమరాల్డ్స్ అని these kind of emeralds are very in now. Earlier we used to take dark colour emeralds అలా చేసేవాళ్ళము. బట్ these days like ఇలాంటి స్టైల్ ఆఫ్ పేస్టల్ కలర్స్ బాగా ఇన్ ఉంది. సో ఇవి కూడా బ్రైడల్ అండ్ ఫెస్టివ్ సీజన్. ఇప్పుడు నేను ఒక పూజకి అటెండ్ చేయడానికి వెళ్తూ ఇలాంటిది వేసుకున్నాను. So these kind of light weight with light colours goes very well for pujas and all. Festive సీజన్లో చాలా బాగుంటాయి. And at the same time మనం ఇది ఒక పెళ్ళికి వేసుకొని వెళ్ళటానికి కూడా బాగుంటుంది. సో these days ఇలాంటి style of jewellery is like very in అండి with this jadau and pastel colour stones, and we have these Russian emeralds. At the same time we have with tourmalines, with tanzanites, different kind of stones తో ఉన్నాయండి. సో ఈ కాన్సెప్ట్ ఆఫ్ జ్యువెలరీ కూడా చాలా ఇన్గా ఉంది ఇప్పుడు. నేను వేసుకున్నది కాదు, మీరు వేసుకున్నది కూడా బాగుంది.
అవును, యాక్చువల్లీ ఎస్.
సో ఇలాంటివి పెళ్ళికి వేసుకొని వెళ్ళటానికి చాలా బాగుంటాయండి with proper choker, jhumka and వడ్యానం. So that ఇలాంటివి పెళ్ళి కూతురు, ఇంట్లో కజిన్స్ ఎవరు వేసుకున్నా కూడా it gives complete look అండి. And it has detachable option even. ఈ పైది సపరేట్గా మీరు వేసుకోవచ్చు, కిందిది సపరేట్గా వేసుకోవచ్చు. And at the same time మీరు వేసుకున్న జుమ్కాస్ కూడా ఇవన్నీ డిటాచబుల్ అండి. ఇది 5 డిఫరెంట్ వేస్లో మీరు యూజ్ చేయొచ్చు జుమ్కాస్. మీరు వేసుకున్నది చౌకర్ వేసుకున్నారు విత్ జుమ్కాస్. నేను అందులోని డిఫరెంట్ కాన్సెప్ట్ మీకు చూపిస్తాను ఆ స్టైల్ ఆఫ్ జ్యువెలరీలో. సో ఇవి చూస్తే మీకు చూసారా, ఇది డిఫరెంట్ చౌకర్, మీరు వేసుకున్నది కూడా చౌకరే అండ్ ఇది కూడా చౌకరే డిఫరెంట్గా ఉంది. సో దీనికి నేను లైనర్స్ ఇచ్చానండి కింద, సో that liner కూడా మనకు కంప్లీట్గా విత్ పెండెంట్ ఉంది. సో ఇది ఒక డిఫరెంట్ స్టైల్ ఆఫ్ కాన్సెప్ట్ అండి. సో ఇలాంటి జ్యువెలరీ మీరు వేసుకున్నప్పుడు కంప్లీట్ లుక్ మీకు కంప్లీట్ వైడ్ స్ప్రెడ్ అండ్ కంప్లీట్గా కవర్ అవుతాయి ఇలాంటివి. సో ఈ స్టైల్ ఆఫ్ జ్యువెలరీ మీరు తీసుకున్నప్పుడు మనము ఇందులో డిటాచ్ చేసుకొని కూడా మనం వాడుకోవచ్చు. And at the same time ఇలాంటివి మనము దీన్ని ఓపెన్ చేసి ఒడియానంలా కూడా వాడుకోవచ్చు. అండ్ ఇవన్నీ కూడా చేంజబుల్స్ ఉంటాయి అన్నమాట. సో మనం గ్రీన్ వద్దనుకుంటే రెడ్ తీసుకోవచ్చు, రెడ్ వద్దనుకుంటే వైట్ తీసుకోవచ్చు, వైట్ వద్దనుకుంటే బ్లూ తీసుకోవచ్చు. లైక్ డిఫరెంట్ కలర్స్ అనమాట. మనం ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్కి మనం చేంజబుల్ చేసుకోవచ్చు. దీనికి మ్యాచింగ్ జుమ్కాస్ అండి ఇవి. ఈ జుమ్కాస్ దీనికి నేను మ్యాచింగ్ ఇచ్చాను, బట్ ఇవి దేనికైనా మ్యాచ్ అవుతాయి. మీరు వేసుకున్న సెట్ కూడా మ్యాచ్ అవుతాయి ఇవి. So these are like different kind of jhumkas with which goes well with every sets అనమాట. ఇలాంటి డైమండ్ జ్యువెలరీ అన్నింటికి కూడా మ్యాచ్ అవుతాయి.
సో నెక్స్ట్ ఐటమ్ ఏంటి?
చిన్న చిన్న ఈవెంట్స్కి వీటికి అన్నింటికి కూడా ఆప్ట్గా ఉండాలి అండ్ ఫెస్టివల్ రోజు వేసుకోవడానికి, పూజ చేసినప్పుడు వేసుకోవడానికి ఇలాంటి style of light weight jewellery చాలా బాగుంటాయండి. This is like unique design. రెగ్యులర్గా మనము బీడ్స్ విత్ పెండెంట్ ఇస్తాం, అలా కాకుండా this is like nakshi with magri style అనమాట. ఈ యునిక్ షేప్ మనం ఎందుకు తీసుకున్నామంటే which looks like heavier jewellery లాగా అనిపించడానికి. So these kind of jewellery also we have so many designs with us. And దీనికి ప్రాపర్గా traditional jhumka with different styling అనమాట. ట్రెడిషనల్గానే ఉంటుంది, at the same time this is like contemporary design అనమాట. సో ఇలాంటివి వీటికి బాగుంటాయి. అండ్ ఇలాంటి జుమ్కాస్ మనము ఎప్పుడైనా కూడా ఇండివిజువల్గా క్యారీ చేయొచ్చు. పూజ జరుగుతున్నప్పుడు, టెంపుల్కి వెళ్తున్నప్పుడు లైట్ వెయిట్ ఉంటాయి. These are like so light weight. This is around 35 grams అంతే. సో ఇలాంటి స్టైల్ ఆఫ్ జుమ్కాస్ కూడా మనకు చాలా బాగా మల్టిపుల్ యూజెస్ మనకు చేసుకోవడానికి ఆపర్చునిటీ ఇలాంటి లైట్ వెయిట్ జ్యువెలరీ తీసుకున్నప్పుడు. సో ఇవి it goes well with any kind of attire.
వాణి గారు ఇప్పటిదాకా చూపించినవన్నీ చాలా అందంగా ఉన్నాయి ఐటమ్స్. ఇప్పుడు నెక్స్ట్ ఇది చూస్తే చాలా యూనిక్గా కనిపిస్తుంది. ఇదేంటిది, దీని గురించి ఏం చెప్తారు?
Yeah, this is like gold antique jewellery అండి, యాంటిక్ నకాస్ జ్యువెలరీ. లక్ష్మీదేవి కూర్చొని ఉండి చాలా ట్రెడిషనల్గా విత్ ఎవ్రీథింగ్ అనమాట. This is completely hand made with proper deep నకాస్ వర్క్తో ఉందన్నమాట ఇది. సో ఈ స్టైల్ ఆఫ్ జ్యువెలరీ చాలా యూనిక్గా ఉంటాయి వేసుకుంటే కూడా, అండ్ నిండుగా ట్రెడిషనల్గా కనిపిస్తాయి ఇలాంటివి వేసుకున్నప్పుడు. సో ఇది మీరు చూసినట్టయితే ఇందులో పీకాక్స్ ఉన్నాయి, మ్యాంగోస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, పూర్ణ కుంభం ఉంది, లక్ష్మీదేవి ఉంది, అండ్ the హారం షేప్ is only unique. So మనకు ఇలాంటి హారం వేసుకున్నప్పుడు కంప్లీట్ లుక్ ఉంటుంది with the Kanjeevaram saris and all. Festive కానీ, బ్రైడల్కి కానీ, anything, any occasion, this goes well with any occasion అండి. సో ఇలాంటి kind of unique jewellery curate చేయడానికి we take like almost 3 months time పడుతుంది ఇలాంటివి చేయడానికి. మీరు గమనించినట్టయితే ఇందులో each and everything with 3D style ఉన్నాయన్నమాట. సో 3D అనేటప్పటికి మనకు చాలా వర్చువల్, అంటే మనం రియల్గా చూసినప్పుడు it looks so elegant.
ఎటు నుంచైనా కూడా బాగుంటుంది.
Yeah, so ఎటు నుంచి చూసినా, ఎంత దూరం నుంచి చూసినా వాళ్ళు వేసుకున్నప్పుడు it gives so unique look. So దీనికి మ్యాచింగ్ మన దగ్గర ప్రాపర్ బుట్టలు అండి, jhumkas, traditional jhumkas we have. So ఇవి చూసినట్టయితే ఈ సెట్కి ప్రాపర్గా మ్యాచ్ అవుతాయి విత్ కంప్లీట్ మీడియం సైజ్ జుమ్కాస్ అనమాట. మీ దగ్గర ఆల్రెడీ జ్యువెలరీ ఉంటాయి, దాన్ని కంప్లీట్ లుక్ చేసుకోవటానికి మీరు మ్యాచ్ చేసుకోవటానికి ఏదైనా జ్యువెలరీ కావాలంటే కూడా వచ్చి you can go ahead with that kind of sets అనమాట. So this is like Jewellery shopping is like never ending ఎప్పటికీ కూడా. సో ఇలాంటి కాన్సెప్ట్స్ అన్నీ కూడా మన దగ్గర రెడీగా ఉన్నాయి. మీ దగ్గర ఏమైనా ఉన్నా అవి తీసుకొని రండి, లేదు అంటే కొత్తగా మా దగ్గర న్యూ కాన్సెప్ట్స్ ఉన్నాయి అవి కూడా తీసుకొని రండి. And we have not only traditional అండి, we have cocktailish style jewellery కూడా ఉన్నాయి. ఎవ్రీడే ఆఫీస్ వేర్కి వేసుకోవటానికి కూడా జ్యువెలరీ రెడీగా ఉన్నాయి, కిడ్స్కి రెడీగా ఉన్నాయి. అండ్ పెళ్ళిళ్ళప్పుడు లైక్ జెంట్స్ వేసుకోవడానికి, మేల్ పర్సన్స్ వేసుకోవటానికి, వాళ్ళకి బ్రైడ్కి జ్యువెలరీ కాకుండా గ్రూమ్కి కూడా జ్యువెలరీ రెడీగా ఉన్నాయి మన దగ్గర. So this is like unique style and unisex jewellery. గ్రూమ్కి మాత్రమే తీసుకొని చాలామంది they think like గ్రూమ్కి మాత్రమే ఏం చేస్తాము అంటే, that can be easily own by bride even for later. So ఇలా డిఫరెంట్ కాన్సెప్ట్స్ మన దగ్గర ఉన్నాయి. సో ఇవన్నిటితో పాటు జ్యువెలరీతో పాటు మనము ఆఫర్స్ కూడా రెడీగా ఉన్నాయి. సో హైదరాబాద్, బంజారా హిల్స్, విజయవాడ అండ్ బెంగళూరు స్టోర్స్లో, 3 స్టోర్స్లో కూడా మీకు ఈ ఆఫర్స్తో పాటు జ్యువెలరీ అన్నీ రెడీగా ఉన్నాయి. With 100% making charges waive off చేస్తూ gold, diamond and jadau, and at the same time జడావ్కి wastage కూడా 100% వేవ్ ఆఫ్ చేస్తున్నాము, సిల్వర్కి 100% మేకింగ్ వేవ్ ఆఫ్ చేస్తున్నాము, అండ్ స్వర్ణ కలశం స్కీమ్కి 25% వేవ్ ఆఫ్ చేస్తున్నాము till month end 31st August.
ఏవైనా సరే సెట్ అయిపోయేలాగా ఏ ఒకేషన్ కైనా చాలా చక్కటి జ్యువెలరీ చూపించారు. Thank you for your time ma'am. So మీకు కూడా మరొక్కసారి శ్రావణ మాసం శుభాకాంక్షలు.
Thank you అండి. Thank you అండి. ప్రేక్షకులకు అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు.
ఇది ఇవాల్టి మన నవ్య కార్యక్రమం. తిరిగి రేపటి నవ్యలో మళ్ళీ కలుసుకుందాం. మరొక్కసారి ప్రేక్షకులందరికీ కూడా శ్రావణ మాసం శుభాకాంక్షలు.